మా తెలుగు ఫౌండర్స్ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ వినోదాన్ని, విజ్ఞానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, విజయాన్ని, వివేకాన్ని, విచక్షణను విరివిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ దివ్య ఉగాది భవ్య శుభాకాంక్షలు. ఫౌండర్స్, మరి oes చూశాక మరి దాంతో ఫీచర్స్, దాంతో అద్భుతాలు, మరి దాంతో ఈ అనేక ఉత్పత్తులు వాటిని చూశాక ఐడి అమ్ముకున్నోడు మరి భలే బాధపడతాడు. జీవితాంతం తమ భవిష్యత్తును ఇతరుల చేతిలో పెట్టినట్లు నిజంగా తెలుస్తుంది. మరి ఫౌండర్గా ఉన్న వాళ్ళు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి పడిపోతారు. పూర్తిగా యూటర్న్ అనేది జీవితంలో ఖచ్చితంగా వాళ్ళకు తీసుకోనుంది. వాళ్ళ ఆర్థికంగా ఆకాశం అంత ఎత్తులో ఎదుగుతారు. ఎప్పుడైనా రాని oes వచ్చిందా, oes ఓపెన్ అయిందా, మన అకౌంట్లో డబ్బులు ఉన్నట్లే. కాబట్టి ఈ ఉగాది తర్వాత, ఈ రంజాన్ తర్వాత ఫౌండర్స్ అందరూ మనస్సారా చాలా ఆనంద స్థితిలోకి వెళ్ళిపోతారని నేనైతే కోరుకుంటున్నా. ఇక onpassive విజయానికి మూల స్తంభాలు మరి ఏంటి అనేది ఒక్కసారి మనం మాట్లాడుకోవాలి. onpassive అనేది కేవలం ఒక కంపెనీ కాదు, ఇది ఒక ఉద్యమం లాంటిది. మరి డిజిటల్ యుగంలో వ్యాపారాలు పనిచేసే విధానంలో ఒక విప్లవం. ఇది భవిష్యత్తుకు సంబంధించిన విధానానికి ఒక చిహ్నం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫౌండర్స్ కానీ, వ్యాపారాలకు కానీ మరియు వ్యక్తులను శక్తివంతం చేయడంలో కూడా చాలా లోతైనదిగా ఉంటుంది. మరి ప్రజెంట్ onpassive యొక్క దృష్టి ఎలా ఉందంటే, నేటి వేగవంతమైన ప్రపంచంలో విజయం అంటే ఇకపై కష్టపడి పనిచేయడం కాదు, తెలివిగా పనిచేయడం గురించి. onpassive ఈ సూత్రంపై మరి సృష్టించబడింది. మరి దాని ప్రధాన భాగంలో onpassive అనేది వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి, ఉత్పాదకతను పెంచడానికి, మరి దాని సభ్యులకు స్థిరమైన విజయాన్ని సృష్టించడానికి రూపొందించబడిన ఏఐ ఆధారిత పర్యావరణ వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. శ్రీ ashmufare సార్ దార్శనిక నాయకత్వంలో onpassive సాంకేతికత మరియు అవకాశాల మధ్య దూరదృష్టిని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. అన్ని రంగాల నుండి ప్రజలు, వారు అనుభవజ్ఞులైన ఫౌండర్స్ లేదా పూర్తిగా ప్రారంభకులైన వారికి పనిచేసే అతి ఆధునిక ఏఐ పరిష్కారాలతో వారికి ప్రాప్యత ఉందని నిర్ధారిస్తుంది. మరి మన onpassive విజయానికి బ్లూ ప్రింట్ స్తంభాలుగా ఏం చెప్పుకోవచ్చు అంటే, ప్రాథమిక స్థాయిలో కృత్రిమ మేధస్సు onpassive యొక్క పర్యావరణ వ్యవస్థ ఏఐ శక్తితో కూడిన ఆటోమేషన్ ద్వారా నడపబడుతుంది.
అదేవిధంగా వ్యాపారాలు కనీస మానవ జోక్యంతో సమర్థవంతంగా పనిచేయగలవని నిర్ధారిస్తుంది. మరి స్మార్ట్ మార్కెటింగ్ సాధనాల నుండి ఏఐ శక్తితో కూడిన కస్టమర్ కనెక్షన్ల వరకు onpassive విజయాన్ని పెంచే సజావుగా ఆటోమేటెడ్ అనుభవాన్ని అందిస్తుంది. మరి పూర్తి డిజిటల్ పర్యావరణ వ్యవస్థ బహుళ మూడవ పక్ష అనుసంధానాలు అవసరమయ్యే మరి వ్యాపార ప్లాట్ఫామ్ల మాదిరిగా కాకుండా onpassive oconnect, omail, O tracker, ఓట్రిమ్, onet మరియు ఇంకా చాలా అద్భుతమైన ఉత్పత్తులతో వన్ స్టాప్ పరిష్కారాన్ని అందిస్తుంది. అంటే అన్నీ ఒకే గొడుగు కింద. మరి ఈ పర్యావరణ వ్యవస్థ సంక్లిష్టతను తొలగిస్తుంది, వ్యాపారాలకు వృద్ధి కోసం అన్ని సాధనాలను అందిస్తుంది. మరి ఆర్థిక మరియు సమయ స్వేచ్ఛ, onpassive న్యాయమైన డబ్బు పంపిణీ మరియు ఆర్థిక స్వేచ్ఛను విశ్వసిస్తుంది. మరి ఆటోమేటెడ్ సిస్టమ్ సభ్యులు నిష్క్రియాత్మక ఆదాయాన్ని ఉత్పత్తి చేస్తుందని నిర్ధారిస్తుంది. ఇంకా ఫౌండర్స్ అభిరుచులు, అదేవిధంగా కుటుంబం మరియు వాళ్ళ డ్రీమ్స్పై నిజంగా దృష్టి సారించేటప్పుడు వారికి ఆర్థిక సమయ స్వేచ్ఛను పొందేందుకు పొందేందుకు వీలు కల్పిస్తుంది. అదేవిధంగా కమ్యూనిటీ ఆధారిత విధానం, onpassive అంటే కేవలం వ్యాపారం కాదు, ఇది కలలు కనేవారు, కార్మికులు మరియు దార్శనిక వ్యక్తుల ప్రపంచ సంఘం. కంపెనీ వ్యవస్థాపకులు మరియు పునఃవిక్రేతలు విజయం వైపు భాగస్వామ్య ప్రయాణంలో భాగం, సహకారం, సలహా మరియు వృద్ధి దాని లక్ష్యంలో ప్రధానమైనవిగా చెప్పుకోవచ్చు. మరి నైతిక మరియు రాజ్యాంగ వ్యాపార నమూనా ప్రజల కంటే లాభాలకే ప్రాధాన్యత ఇచ్చే ఇంతకుముందు వచ్చిన మామూలు కంపెనీలాగా కాకుండా onpassive అనేది మానవ కేంద్రీకృత విధానాన్ని అనుసరిస్తుంది. అంటే మానవత్వం అనే లక్ష్యంతో వచ్చి ప్రపంచాన్ని మరి అభివృద్ధి దిశగా నడిపించడానికి కరప్షన్ టు కరెక్షన్ అనే నినాదంతో మరి పబ్లిక్లోకి రానుంది. దాని విజయానికి నమ్మకం, పారదర్శకత్వ మరియు నైతిక వ్యాపార పద్ధతులపై నిర్మించబడింది. మరి ఏఐ విప్లవం నుండి అందరూ ప్రయోజనం పొందేలా చేస్తుంది. మరి onpassive యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడితే ఈ రోజు గురించి మాత్రమే కాదు, ఇది భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిరంతర ఆవిష్కరణ, కొత్త మార్కెట్లను విస్తరించడం మరియు ప్రపంచ స్థాయి ఏఐ పరిష్కారాలను అందించడంలో ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో onpassive డిజిటల్ ల్యాండ్స్కేప్లో కొత్త ప్రమాణాలు నిర్దేశిస్తుంది. అంటే మనం ముందుకు సాగుతున్నప్పుడు విజయం అంటే కేవలం కొత్త టెక్నాలజీ స్వీకరించడం మాత్రమే కాదు, భవిష్యత్తుకు అనుగుణంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం అని గుర్తుంచుకోవాలి. మరి onpassive కోసం బ్లూ ప్రింట్ స్తంభాలు ప్రతి వ్యక్తికి సాధనాలు, జ్ఞానం మరియు ఆటోమేషన్తో సాధికారత కల్పించడానికి రూపొందించబడ్డాయి.
మరి విజయం అందరికీ అందుబాటులో ఉండే ప్రపంచాన్ని సృష్టిస్తుంది. ఇంకా ఫైనల్గా చెప్పుకోవాలంటే ఈ దృష్టిని, ఈ ఉద్యమాన్ని, మరి ఈ విప్లవాన్ని మనం స్వీకరించుకుందాం. onpassive కేవలం ఒక కంపెనీ కాదు, ఇదొక జీవన విధానం, అపరిమిత అవకాశాల భవిష్యత్తు. కాబట్టి ఫౌండర్స్ ఎటువంటి పరిస్థితుల్లో మరి నిరాశావాదుల, నెగిటివ్ మనుషుల మాటలను ఇప్పటికైనా ప వినవద్దు. దయచేసి అలాంటి వాళ్ళ గ్రూప్లో ఉంటే బయటికి రండి, చాలా మనశ్శాంతిగా ఉంటారు. మరి అలాంటి అజ్ఞానుల మరి మబ్బులో ఇప్పటికి కూడా ఎందుకు ఉండి మరి సందేహాలు, అనుమానాలతో మీ మనస్సును పాడు చేసుకుంటారు? ఒక్కసారి onpassive జరిగే అప్డేట్స్ మరి అలాంటి వెలుగులోకి ఒక్కసారి రండి, ఎంత ఆనందంగా ఉంటుంది మీ మనసు. ఇంత అద్భుతమైన కంపెనీలో మనం ఉన్నామా అని ఆశ్చర్య విధంగా మీరు మారిపోతారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు ఫౌండర్స్. కలిసి మనందరం అడిగేద్దాం. మన నాయకుడు ashmufare సార్ మరి లక్ష్యం మానవత్వం అనే కాన్సెప్ట్లో ఖచ్చితంగా మనందరం అడుగు వేయబోతున్నాం. అంతకుముందే మనం ఆర్థికంగా పూర్తి సక్సెస్ అవ్వబోతున్నాం ఫౌండర్స్. మరి we are in it to win it. జై onpassive, జై ashmufare సార్.